Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు చింతపండు లేకుండా chepala pulusu ఎలా చేయాలో, అది కూడా మటన్ స్టైల్లో చేపల కూర ఎలా చేయాలో నేను మీకు చూపించడానికి మీ ముందుకు వచ్చాను. చాలా చాలా బాగుంటుంది, మటన్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా చూడండి దీన్ని, వీడియో స్కిప్ చేయకుండా. ముందుగా ప్రాసెస్ చూద్దాము. ఫిష్ని ఈ విధంగా శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర మిక్స్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. కారం 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇప్పుడు ఇది మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా ఈ విధంగా కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరిని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం గసాలా వేసి లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇవి రెండు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఇంకాస్త ఫ్రై అవ్వాలి. ఓకే, ఆనియన్స్ ఇంకా తీసేసి పక్కన పెట్టి రెండింటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి గసాలు వేసి, మన వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేసి, కొంచెం ధనియాలు వేసాను, పచ్చి ధనియాలు వేసాను. ఏం రోస్ట్ చేయలేదు వీటిని, పచ్చివి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా దీంట్లో యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ మనము రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ పెట్టాను. స్టవ్ పైన బాండీ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను, ఒక లవంగా వేసాను, ఒక ఇలాచీ వేసాను, చిన్న చెక్క ముక్క వేసాను, ఒక బగారా ఆకు వేసాను. ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను నేను.
ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మెంతి కూర అలాగే పుదీనా కూడా యాడ్ చేశాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేశాను. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయిల్లో వేసి కదపకూడదు, మామూలుగా ఇట్లా చిన్నగా ఏదైనా వుడెన్ స్టిక్తోనే చిన్నగా కదిపి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి ఎంతైతే సూప్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకొని పీసెస్ని ఇలా మెల్లిగా కదిపి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది వేసి ఇలా మామూలుగా కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు చివరిగా దీంట్లోకి half tea spoon garam masala add చేశాను. గరం మసాలా యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు లేనటువంటి మటన్ లాగే ఉండే chepala pulusu రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు తినలేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే కొత్తగా ఉంటుంది, టేస్ట్ భలేగా ఉంటుంది, చాలా చాలా మంచిది కూడా హెల్త్కి. ఎందుకంటే మనము చింతపండు ఈ మధ్యకాలంలో అందరూ వాడట్లేదు కదా, అందుకే ఇలా ట్రై చేశాను నేను కొత్తగా. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మీరందరూ కూడా దీన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.